అన్న మీ పేరేం పేరే?
నా పేరు గంధం నారాయణ అన్న.
విలేజ్,
విలేజ్ బంజేరుపల్లి, సుందరగిరి దగ్గర బంజేరుపల్లి, కరీంనగర్ జిల్లా, చిగురుమామిడి మండలం.
జిల్లా కరీంనగర్. అన్న ఇప్పుడు ఈ మక్క ఏం పెట్టినవే?
మక్క సింధూరు కంపెనీ వాళ్ళది, మన చైత్ర.
చైత్ర, సింధూరి కంపెనీ చైత్ర.
చైత్ర.
మంచిగా ఎట్లున్నది దీని లక్షణాలు? కిందికి కర్ర కిందికి కంకి పెట్టిందా?
కర్ర కిందికి కంకి పెట్టింది, బ్రహ్మాండంగా ఉన్నది. కంకి కూడా పొడుగున్నది, ఎక్సలెంట్ ఉన్నది అన్న.
తిత్తా. ఇంకా అన్న ఈ విత్తనం ఎవరైనా పెట్టుకోవచ్చా?
బ్రహ్మాండంగా అందరు పెట్టుకోవచ్చు.
ఇంకేమన్నా ఇందులో చెడు లక్షణాలు కనబడ్డాయా?
చెడు లక్షణాలు ఏది లేదు. ఎన్ని రోజులు పెట్టినా మక్క కంటే కంకి మంచిగా లావుగా ఉన్నది, పొడుగున్నది, బ్రహ్మాండంగా ఉన్నది.
ఓకే. ఈ కొసలు ఎందుకు ఆవు ఆవులకు కోసేసినావా?
ఆవులకు కోసేసిన ఆవులకు కోసేసిన.
కంకులు మంచిగా కనబడతాయి అని వీడియో తీస్తాను. ఓకే అన్న. ఈ కం మళ్ళొకసారి చెప్పు. సింధూరి చైత్ర
సింధూరు కంపెనీ వాళ్ళది చైత్ర.
మంచి రకం. కొసదాకా గింజలు వచ్చినాయా? ఒక్కటి గద గద ఓపెన్ చేయవా?
కొసదాకా గింజలు వచ్చింది,
కొసదాకా గింజలు వచ్చినాయా? చాలు చాలు. చెయ్యి. పొట్టు గట్టిగా పట్టుకొని ఉన్నది, మంచిగా పిట్టలకు కూడా రాకుండా.
రాకుండా కొసదాకా ఉన్నాయి గింజలు,
ఓకే. ఏమన్నా కర్రలు ఎండిపోయినాయి అన్న? ఏంటన్నా
ఒక్కటి కూడా ఎండిపోలే, ఎలాంటి టీలు లేదు,
లేదు. హైట్ కూడా తక్కువ ఉన్నది.
తక్కువ ఉన్నది,
బాగా హైట్ ఉంటే గాలికి పడుతుందని హైట్ తక్కువ ఉండాలని కోరుకుంటారు రైతులు.
పడుతుంది.